అధ్యాయం ఇరవై ఐదో వచనం. నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను.
ఉమ్. ఉమ్.
ఆమెన్.
ఉమ్.
యెషయా గ్రంథం అరవై అధ్యాయము పద్దెనిమిదో వచనం ఏడో వాగ్దానం.
ఉమ్.
నీ సరిహద్దులలో పాడు అను మాట గాని నాశనం అను మాట గాని వినబడదు.
ఉమ్.
రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు.
ఉమ్.
ఆమెన్. ఎనిమిదో వాగ్దానం యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఎనిమిది. ఉమ్.
మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
ఉమ్.
ఆమెన్. తొమ్మిదో వాగ్దానం ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
ఉమ్.
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ వెదకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆమెన్.
అవును, ఆమేన్.
పదో వాగ్దానం మీకా గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనం.
ఉమ్.
యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును.
దేవుడు మహాపరిశుద్ధుడైన నా ప్రియతండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, ఎన్నెన్నో కార్యములు చేయగలిగిన వాడు నీవు మాత్రమే నాయన. సమస్త కార్యములు జరిగించగల దేవుడు కూడా నీవే నాయన. సకల కార్యముల పైన అధికారం కలిగిన వాడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వాంతర్యామి కూడా నీవే నాయన. నీ యందు మేము ఉనికి కలిగి ఉన్నాం, నీ యందు మేము జీవించుచున్నాం, నీలో మేము కట్టబడుచున్నాము, నీ జీవముగా ఒక ఇల్లుగా కట్టబడుచున్నాం. అందులో బట్టి మీ నామానికి మహిమ చెల్లిస్తున్నాం. అట్టి నీ ప్రజలు యేసుక్రీస్తు నామములో వారు ప్రార్థన చేసుకుంటుండగా, నీ దాసరాలు చేసిన ప్రార్థనలో వారు ఏకీభవిస్తూ ఉండగా, అరికాల నుంచి నన్నెత్తి వరకు ఎటువంటి అనారోగ్యంతో, రుగ్మతతో, బలహీనతో బాధపడుచున్నా పరమదేవుడు నీవే వారిని స్వస్థపరచుమని, అయ్యా ప్రతి రోగము నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాను. అది దీర్ఘకాల వ్యాధులైనా, అవి మందులకు పోని రోగములైనా, అవి అపవాది వలన వచ్చిన వ్యాధులైనా, వారి నిర్లక్ష్యం వలన వచ్చిన వ్యాధి వలన, ఒకవేళ వారి స్వయంకృప అపరాధం వలన వచ్చిన రోగములైనా, అవి ఎటువంటి రోగములైనప్పటికీ కూడా, వారి ఏ విధంగా వచ్చినప్పటికీ కూడా యేసునామంలో నీ బిడ్డలు ప్రార్థన చేసుకుంటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా, ఇద్దరు ఏకీభవించి ఏది నీ నామంలో ప్రార్థన చేస్తే అది అంగీకరించబడుతుంది, అది గద్దించబడుతుంది, అది బంధించబడుతుంది, అక్కడ విడుదల కలుగుతుందని నువ్వు సెలవించున్నావు సెలవించున్నావయ్యా. నీ వాక్కును బట్టి, నీవు సెలవించిన మాటను బట్టి నీ దాసురాలుగా నీ ప్రజల పక్షంగా ప్రార్థన చేస్తూ ఉండగా, అయ్యా ఎక్కడెక్కడ ఎవరెవరైతే ఉండి ఏ స్థలాల్లో ఉండి ఈ ప్రార్థనలో పాల్గొంటున్నారో అటు వారందరికీ గొప్ప విడుదల దయచేయమని అడుగుతున్నాను. నజరేయుడైన యేసు శక్తిగల నామములో అరికాల నుంచి నన్నెత్తి వరకు ఎటువంటి వ్యాధులతో, శరీర శరీర సంబంధమైన వ్యాధులతోనూ, మరి శరీర అవయవం లోపల ఉన్నటువంటి అవయవాల్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్లతోనూ బలహీనత ఎవరు బాధపడుతున్నారు, యూరినల్ ఇన్ఫెక్షన్ మొదలుకొని చర్మ వ్యాధులు మొదలుకొని అవయవాలకు ఎటువంటి ఇన్ఫెక్షన్తో బలహీనతో బాధపడుతున్న యేసునామములో అటు వారికి స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
అపవాదైన సాతాను నీకు ఎటువంటి అధికారం లేదు దేవుని ప్రజలపైన. ఎటువంటి వ్యాధిని వారికి తీసుకొచ్చిన ఆ వ్యాధిని తీసుకుని బయటికి రమ్మని యేసునామములో గద్దిస్తున్నాను.
ఆమేన్.
విడుదల యేసు శక్తి గల నామములో కలుగును గాక.
ఆమేన్.
అపవాది క్రియలు యేసునామములో లయమైపోవును గాక.
ఆమేన్.
ఆ ప్రియ తండ్రి స్వస్థపరచండి ప్రభువా, విడిపించండి నాయన.
రోగశయ్య మీద ఉన్నటువంటి నీ ప్రియులను జ్ఞాపకం చేసుకున్నామయ్యా. ఆయాసముతోను, ఉపశముతోను, ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్లతోను అయా ఎవరి ప్రియులైతే బాధపడుతున్నారు, ఎవరి ఇంటి వారైతే దుఃఖములో ఉన్నారు, వారిని కూడా ముట్టి స్వస్థపరచమని అడుగుతున్నాను నా ప్రియతండ్రి. స్వస్థత వారికి శీఘ్రముగా వచ్చును గాక.
ఆమేన్.
రోగశయ్య వారు యేసునామములో లేచి నడుచుదురు గాక.
ఆమేన్.
మరణకరమైన వ్యాధులతో బాధపడుతున్నటువంటి దేవుని ప్రజలు ఆ విషయంలో వారికి విడుదల, స్వస్థత కలుగును గాక.
ఆమేన్.
మీ ఆయుష్కాలం యేసునామములో పొడిగించబడును గాక.
ఆమేన్.
పసిబిడ్డల్లోనూ, చిన్నారుల్లోనూ, గర్భిణీ స్త్రీల్లో ఉన్నటువంటి ప్రతి విధమైన ఆరోగ్య సమస్యలు యేసునామములో కొట్టివేయబడును గాక.
ఆమేన్.
వయస్సును బట్టి వృద్ధాప్యంలో వస్తున్న వ్యాధులతో, బలహీనతో బాధపడుతున్న వారికి యేసునామములో స్వస్థత వచ్చును గాక.
ఆమేన్.
దైవజనమా, మీలో కొంతమందికి యూరిన్, ఆ యూరిన్ అనేది మీరు పాస్కు వెళ్తుంటారు, అది ఆగకుండా వస్తుంటుంది. చెప్పుకోవడానికి చాలా బాధపడుతుంటారు. కొన్ని నరాలు బలహీనత వలన ఆ విధంగా అవుతుందేమో. అలాంటి వారు కూడా ఈ ప్రార్థనలో ఏకీభవించిన దేవుడు మిమ్మల్ని కనికరంతో స్వస్థపరచబోతున్నాడు. పరిశుద్ధుడా నా ప్రియతండ్రి, ఎన్నో చెప్పుకోలేనటువంటి, అయ్యో మాకు ఈ వ్యాధి ఉందని కొన్ని వ్యాధులు బయటికి అందరితో చెప్పుకోలేని వ్యాధులతో ఎవరెవరైతే బాధపడుతున్నారో నువ్వు చూచున్న దేవుడు నాయన, నీ కనికరంతో నువ్వు వారిని ముట్టమని, స్వస్థపరచమని అడుగుతున్నానయ్యా, విడిపించమని అడుగుతున్నాను. నీ గాయపడినటువంటి గాయముల ద్వారా వారికి ఆరోగ్యము దయచేయమని అడుగుతున్నాను. గర్భిణీ స్త్రీలకి, తల్లికి, బిడ్డకి క్షేమము దయచేయండి ఆయన. వారి ప్రసవ దినం వరకు కూడా అయ్యా ఎలిజబెత్కి ఏ విధంగా దేవుని యొక్క సన్నిధి ఆమెకు తోడుగా ఉండటం వలన సుఖప్రసవం కలిగిన అన్నట్లుగా సుఖప్రసవం వాటి వారికి దయచేయండి ఆయన. చిన్నారుల మీద యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము. ఓ స్త్రీలు పురుషుల పైన, దేవుని ప్రేమించే ప్రతి ఒక్కరిపైన, ఉపవాస ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిపైన యేసు రక్తము ప్రోక్షింపబడును గాక.
ఆమేన్.
యేసు రక్తపు కోటలో మీరు కాపాడబడుదురు గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ సమయంలో చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దీర్ఘకాల వ్యాధుల నుంచి దేవుడు విడుదల ఇస్తున్నాడు. నిన్ను బలహీనపరిచేటువంటి వ్యాధుల నుంచి నీకు విడుదల ఇస్తున్నాడు. నిన్ను బాధకి వేదనకి గురి చేస్తున్న వ్యాధుల నుంచి నీ దేవుడు నీకు విడుదల ఇస్తున్నాడు. దేవుని ప్రజ.